మొత్తం మీద ఏదైతే ఈరోజు సింహాచలంలో ఒక ఘటన జరిగిందో బాధితుల్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆగమేఘాల మీదుగా సింహాచలం వెళ్ళిపోయారు. ఆయన ఆ పార్టీకి ఏదైనా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడితే ఆయన అంటే ఇలాంటి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు తొందరగా వెళ్ళి బాధితుల్ని పరామర్శించి ప్రభుత్వం వైఫల్యం అని చెప్పి చెప్పడం, మాట్లాడటం అనేది జగన్మోహన్ రెడ్డి సహజంగా ఉండేటువంటి తత్వం. అందుకని ఎందుకంటే వాళ్ళ పార్టీ ఆవిర్భావమే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన పార్టీ ఆవిర్భవించింది, బాబాయ్ చనిపోయిన తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి వాళ్ళ వాళ్ళ శవాన్ని సెంటిమెంట్గా పెట్టుకొని ఎక్కడ ఏది జరిగినా దాన్ని రాజకీయం చేయడం మొదలుపెట్టారు. సరే, మొత్తం మీద ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆయన నిన్నగాక మొన్న అంటే ఒక రెండు రోజుల కిందటే ఇది అరవై అడుగులు మనం చెప్పాలంటే దాన్ని ఆయన ఇరవై మీటర్ల గోడని కేవలం మూడు రోజుల కిందటే కట్టారు అని చెప్పి చెప్పాడు. ఆ తర్వాత ఆయన చెప్పటానికి అంటే ఆ ఇరవై మీటర్లని అడుగుల్లో మారిస్తే ఎంతో చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు విపరీతమైనటువంటి కష్టం పడుతున్నారు. చివరికి అటో ఇటో మన కోడిగుడ్డు వచ్చినటువంటి హింట్ తోటి ఆయన ఇరవై మీటర్ల గోడ అంటే చూడండి, ఆయన ఏం చెప్తున్నారు ఒకసారి చూడండి.
ఆరు రోజుల కిందట గోడ కట్టడం మొదలుపెట్టారు. రెండు రోజుల కిందట గోడ పూర్తి చేసినారు. ఇరవై మీటర్ల పొడుగు గోడ అంటే అరవై అరవై ఆరు అరవై ఇరవై ఇరవై మీటర్లు అంటే దాదాపుగా డెబ్బై అడుగులు
డెబ్బై అడుగులు అన్నాడు. సరే, కానీ ఆయన హైదరాబాద్ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ చదువుకున్నాడు కాబట్టి ఆయన ఏదో అంతమంది జనాభాలో ఆయన కరెక్ట్గా లెక్కలు చెప్తాడు. సో అది ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట. ఇక తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడారు. ఏంటనంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏదైనా ప్రభుత్వ తప్పిదం వల్ల పొరపాటు జరిగితే ఆయన ఎంత పెద్ద ఎక్స్గ్రేషియా ఇస్తున్నాము అని చెప్పేది ఆయన క్లియర్గా చెప్పాడు. ఒకసారి ఆయన నోటితోటి మనం మాట్లాడిన తర్వాత ఒకసారి మనం కూడా విందాం.
జరిగితే అప్పట్లో jagan అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత ఇచ్చాడో తెలుసా? jagan అనే వ్యక్తి కోటి రూపాయలు ఒక్కొక్కరికి ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం తప్పిదం వల్ల, ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల ఈ ఘటన జరిగితే అసలు ఆ కుటుంబానికి నువ్వేం చేస్తా ఉన్నావు అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా, వీళ్ళు ఇచ్చినా ఈకపోయినా కానీ చనిపోయిన ఈ కుటుంబాలకు గుర్తు పెట్టుకొని మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కుటుంబాలకు ఆ కోటి రూపాయలు బ్యాలెన్స్ బిల్ ఇచ్చినారు, మిగిలిన బ్యాలెన్స్ డబ్బు మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను స్వయంగా ఇప్పిస్తానని చెప్పి కూడా చెప్తా ఉన్నా.
సో చూసారు కదా ఏమంటున్నాడు ఆయన, కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చాడట జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడు ఎక్కడిచ్చాడయ్యా అంటే ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగినప్పుడు అక్కడ చనిపోయినటువంటి బాధితులకు కంపెనీతో టైఅప్ అయ్యి కంపెనీ వాళ్ళ ద్వారా మాట్లాడించి కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి కంపెనీ వాళ్ళు ఇవ్వాల్సినటువంటి క్లైమ్స్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తరపున ఇచ్చాడు ఎల్జీ పాలిమర్స్లో బాధితులు చనిపోయినటువంటి బాధితులకు. అయితే తీవ్రంగా గాయపడినటువంటి వాళ్ళకు మాత్రం జగన్మోహన్ రెడ్డి మొదట ఇరవై లక్షల రూపాయలు ఇస్తామన్నారు. తర్వాత తర్వాత అంటే శాశ్వత అంగవైకల్యం కానీ శాశ్వతంగా ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే యాభై పర్సెంట్ యాభై లక్షలు ఇస్తామని చెప్పాడు. కానీ ఆ క్లైమ్స్ రాక ఎల్జీ పాలిమర్స్ బాధితులు ధర్నా చేసి గొడవ చేస్తుంటే దరిద్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఎల్జీ పాలిమర్స్ బాధితుల మీదే కేసులు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. చరిత్ర మర్చిపోయి ఉంటాడు జగన్మోహన్ రెడ్డి, చరిత్ర మర్చిపోయి ఉంటాడు. సరే, ఆయన ఇప్పుడు ఏం చెప్తున్నాడు, నేను గతంలో కోటి రూపాయలు ఇచ్చాను ప్రభుత్వ వైఫల్యం తప్పిదం వల్ల అని చెప్పన్నాడు. ఓకే, రుయా ఆసుపత్రిలో ఆక్సిజన్ అందకుండా దాదాపు పదకొండు మంది శిశువులు చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కానీ నేను ఛాలెంజ్ చేస్తున్నా, పదకొండు మంది శిశువులకి కోటి రూపాయల చొప్పున పదకొండు కోట్ల రూపాయల నష్టపరిహారం కాంపోజిషన్ ఇచ్చారా? ఏమన్నావు? ప్రభుత్వం తప్పిదలమన్నావు. మరి పిల్లలకి, పసిపిల్లలకి ఆక్సిజన్ అందించాల్సినటువంటి బాధ్యత, కేర్ తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందిగా. ప్రభుత్వం తప్పిదమేగా, ప్రభుత్వం తప్పిదం వల్ల జరిగిందే కదా. మరి ఇది దానికి నువ్వు పదకొండు మంది చిన్నారులకు పదకొండు కోట్ల రూపాయలు కాంపోజిషన్ చెల్లించావా అని నేను అడుగుతున్నా. ఇక అన్నమయ్య డ్యామ్, ఇది కూడా జగన్మోహన్ రెడ్డి అత్యాశకుండా కొట్టుకుపోయింది. ఎందుకంటే కింద నదిలో ఇసుక తోడుకుంటా ఉన్నారు, డ్యామ్ ఫుల్ అవుతుంది, డ్యామ్ కూలిపోయే పరిస్థితికి వస్తుంది సార్ అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పటికీ కూడాను ఇసుక ఎక్కడ చేజారిపోయిద్దో అని చెప్పి డ్యామ్ నిండా నీళ్లు నిలపడంతో కట్టలు తెగిపోయి అన్నమయ్య డ్యామ్ గుండా దాదాపుగా ముప్పై ఏడు మంది చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులకు కానీ దమ్ముంటే సవాల్ సేకరించండి, ముప్పై ఏడు కోట్ల రూపాయల కాంపోజిషన్ మీరు ఇచ్చారా? కాంపోజిషన్ మీరు ఇచ్చారా? అసలు ఆ డ్యామ్ బాధితులకు కనీసం పునరావాసం ప్యాకేజ్ అన్నా ఇచ్చారా? తెలుగుదేశం పార్టీ సంబంధించిన ప్రస్తుత సంక్షేమ శాఖ మంత్రి సబిత సబితమ్మ గారు అక్కడికి వెళ్ళి వాళ్ళ ట్రస్ట్ ద్వారా అబ్బా కుటుంబాలకి కాస్తో కూస్తో సహాయం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా, జగన్మోహన్ రెడ్డి కంచుకోట్లాంటి సొంత జిల్లాలో అన్నమయ్య డ్యామ్ బాధితుల్ని గాలి కొదిలేశాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కోట్ల రూపాయలు ఇచ్చేసాను కాంపోజిషన్, మా వల్ల తప్పు జరిగితే అని అంటాడు. సరే, విశాఖలో క్రెయిన్ కుప్పగూలి పదకొండు మంది చనిపోయారు. ఎంతమందికి ఇచ్చావు జగన్మోహన్ రెడ్డి? ఎంతమందికి ఇచ్చావు కాంపోజిషన్? పదకొండు. అసలు ఈ పదకొండు నెంబర్ అయితే జగన్మోహన్ రెడ్డికి సెంటిమెంట్ కలుసుకుంటా వచ్చింది. అందుకే పదకొండు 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 వచ్చేసింది జగన్మోహన్ రెడ్డికి. ఈ బాధితులు కూడా పదకొండు మంది ఉన్నారు. సరే, బెజవాడలోనే కోవిడ్ కేర్ సెంటర్లో ఫైర్ యాక్సిడెంట్ అయ్యి పది మంది చనిపోయారు. ఇది కూడా ప్రభుత్వ వైఫల్యమేగా, ఇది ప్రభుత్వ వైఫల్యమేగా. పది కోట్లు ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి? ఇచ్చారండి మీరు జగన్మోహన్ రెడ్డి గారు? ఊరిక ఎల్జీ పాలిమర్స్లో అక్కడ వాళ్ళతోటి వందల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ మాట్లాడుకొని ప్రభుత్వ సొమ్ము పన్నెండు కోట్లు ఇచ్చేసి బాధితులకు కాంపోజిషన్ కూడా ఇవ్వకుండా చివరికి ప్రశ్నించినందుకు మీ మీద కేసు పెట్టి వాళ్ళ మీద కేసు పెట్టి జైల్లో పెట్టారు మీ మీద ప్రశ్నించినందుకు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి చూడండి, ఆయన కోటి రూపాయలు అనగానే పక్కనున్న ఆయన చెయ్యి తత్తంగానే పక్కనున్న పేటీఎం గాళ్ళు కోటి రూపాయలు సార్ ఇప్పుడు రెండు కోట్లు ఇవ్వాలి ప్రభుత్వం అని చెబుతున్నారు. అంటే ఇదే ఈ డప్పు కొట్టుకోవటం, ఈ అబద్ధాలు ప్రజల్లోకి మోయటం, తప్పుడు వార్తలను ప్రజల్లో తీసుకెళ్ళటం జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నతో పెట్టినటువంటి విద్య. తర్వాత జంగారెడ్డిగూడెంలో నాటు సారా తాగి నలభై ఆరు మంది చనిపోయారు. నలభై ఆరు మందికి నలభై ఆరు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేవా కాంపోజిషను? కచ్చులూరు పడవ బోట్లో దాదాపుగా నలభై ఏడు మందిని పొట్టన పెట్టుకున్నారు. ఈ నలభై ఏడు మందికి నలభై ఏడు కోట్లు ప్రభుత్వ వైఫల్యమేగా. దాని యాజమాన్యం పరీక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. నలభై ఏడు కోట్లు ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆయన ఊరక మీడియా ముందుకు వచ్చినప్పుడు కొంతమంది పేటీఎం గల అక్కడ పెట్టేసి ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు. ఆయన ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, నేను ఎత్తంగానే మీరు కోటి రూపాయలు అని అనరా, మీరు రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేయండి అని చెప్పి చెప్తాడు. ఒక్క ఎల్జీ పాలిమర్స్లో మాత్రమే మీరు కాంపోజిషన్ ప్రకటించారు. ఇంకా ఏ దాంట్లోనైనా మీరు కాంపోజిషన్ ఎంత ప్రకటించారో ఒకసారి మీడియా ముందుకి, లేకపోతే ఆ ప్రకటించిన జీవోలు ఏమైనా ఉంటే వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తే ఉంటాం. అరే తిత్లీ తుఫాన్ అప్పుడు కోటి రూపాయలు ఇస్తానని చెప్పి ఆ కోటి రూపాయలు ఇవ్వలేదు. మొన్న బెజవాడ వరదల్లో మునిగిపోతే కోటి రూపాయలు ఇస్తానని కోటి రూపాయలు కాంపోజిషన్ ఎగ్గొట్టావు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటాడు, రేపు నన్ను గెలిపించుకోండి, నాకు అధికారం వచ్చిన తర్వాత ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఇస్తానన్నంట. అదే పెద్దోళ్ళు సామెత చెప్తారు, తల్లి కూడి పెట్టలేనాడు పినతల్లికి బంగారపు గాజు చేయిస్తానన్నట. ఇవాళ సరే ప్రభుత్వం ఎనిమిది మందికి ఎనిమిది ఎనిమిది మందికి పాతిక లక్షల చొప్పున కాంపోజిషన్ ప్రకటించింది. మీ పార్టీ తరపున ఏమి తలా పది లక్షలు కాంపోజిషన్ ఒక ఎనభై లక్షలు ఇవ్వచ్చు కదా. గతంలో తెలుగుదేశం పార్టీ కూడా ప్రభుత్వం ఎక్కడన్నా వైఫల్యం చెందిన చోట అనుకుంటే వాళ్ళు వాళ్ళ ట్రస్ట్ ద్వారా, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారానో తెలుగుదేశం పార్టీ తరపున బాధితులకు కొంత కాంపోజిషన్ ఇచ్చారు కదా. మరి మీరు కూడా ఆ బాధితులకు తలా పది లక్షల చొప్పున ఒక ఎనభై లక్షల కాంపోజిషన్ ఇవ్వచ్చు కదా. ఇవాళ చేయలేడంటే కానీ రేపు అధికారంలోకి వచ్చి నాకు అధికారం ఇవ్వండి, అధికారంలోకి రాగానే ప్రభుత్వ సొమ్ము కదా అప్పనంగా డెబ్బై ఐదు లక్షల రూపాయలు నేను మీ అందరికీ కూడా రాసిస్తాను. ఇవాళ ఆయన ప్రభుత్వంలో బాధితులకే దిక్కు లేదు. ఆయన ప్రభుత్వంలోనే సొంత కడప జిల్లాలోనే ప్రాజెక్టుకి ఆర్ఎన్ఎల్ఆర్ ప్యాకేజీని చంద్రబాబు నాయుడు గారు కట్ ఆఫ్ డేట్ పెట్టేసి సొంత జమ్మలమడుగుల ప్రాంతంలో రైతులు నిలువున మోసం చేస్తే రైతులు రాజశేఖర రెడ్డి బిడ్డ, రాజశేఖర రెడ్డి ఈ జమ్మలమడుగులోనే పుట్టాడు, ఇక్కడున్న రాజశేఖర రెడ్డి మా మా పేరు చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మా మన మా నోట్లో మట్టి కొట్టాడు. చంద్రబాబు నాయుడు గారు ఆర్ఎన్ఎల్ఆర్ ప్యాకేజీ, చంద్రబాబు నాయుడు గారి కాంపోజిషన్ని కట్ ఆఫ్ డేట్ని ఇచ్చి మా కుటుంబాలని నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి లబోదిబోమని అక్కడ వాళ్ళు బాధితులు ఏడుస్తుంటే ఆయన అక్కడ అక్కడ దించలేదు. కానీ ఇప్పుడంటే ఈయనకి అధికారం ఇస్తే ఇప్పుడు పోయి ఆయన అంట మళ్ళీ రేపు అధికారం రాగానే ప్రభుత్వం ఎంత ఇస్తే అంత మిగిలిన రిమైనింగ్ బ్యాలెన్స్ ఇస్తారంట. అది చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడిని చూస్తే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఇలాంటి ఇలాంటి పిచ్చాపాటి కథలే చెప్తారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెవుల్లో పూలు పెట్టుకున్నారు కదా జగన్మోహన్ రెడ్డి చెప్పే వినటానికి. ఆయన ఇంకో మాట మాట్లాడాడు, నేను వస్తున్నానని. అసలు నువ్వు వచ్చినా రాకపోయినా చంద్రబాబు నాయుడు కాంపోజిషన్ ప్రకటించిన ఆరు ఆరు గంటలకు నువ్వు వచ్చావు, నువ్వు వస్తున్నావని పాతిక లక్షలు. ఏం జగన్మోహన్ రెడ్డి అసలు నీకు నీకు ప్రతిపక్ష హోదా లేదు, అసెంబ్లీలో మాట్లాడలేవు, ప్రతిపక్ష హోదా లేదని అసెంబ్లీకి టుంబా కొట్టినోడివి, నిన్ను చూసి ఎవరు భయపడతారయ్యా? నీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా, నీ తోక ఛానల్స్ నీకు ఎలివేషన్స్ వేయటం, నీకు జాకీలేసి పైకి లేపటం. కానీ నువ్వు వస్తే ఎంత, నువ్వు రాకపోతే ఎంత. నువ్వు వస్తే కూర్చున్న ముసళ్ళు కూడా పైకి లేకపోతే. ఏదో ఆ పేటీఎం కూలి వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు దోలిచ్చి దెంగి జగన్మోహన్ రెడ్డి జిందాబాద్, జగన్మోహన్ రెడ్డి జై జైలు అనేటువంటి పొలిటికల్ డ్రామా నాడించడం తప్పనిచ్చి నువ్వు రాకముందే తెలుగుదేశం పార్టీ క్లియర్గా, కూటమి ప్రభుత్వం క్లియర్గా పాతిక లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. బాధితులు క్షతగాత్రులకు మూడు లక్షల రూపాయలు ప్రకటించింది. నువ్వు ఎప్పుడు అది ప్రకటించి ఆల్రెడీ అయిపోయిన ఆరు ఆరు గంటలకు ఏడు గంటలకు వచ్చావు. బాధితులు ఎవరైనా తమ కుటుంబ సభ్యులను కోల్పోయినప్పుడు బాధపడతారు, సహజంగా జరిగేది. అది అధికార పార్టీ నాయకుడు వచ్చినా లేకపోతే ప్రతిపక్ష నాయకుడు వచ్చినా వాళ్ళ బాధితులు ఆ గోడును ఎలా పోసుకుంటారు. కాబట్టి గత ఐదేళ్లలో నువ్వు ఎన్ ఎన్ని సంఘటనలకు నువ్వు కోటి రూపాయలు రిలీజ్ చేసావో వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ నేను తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి ఇలా అధికారంలో లేకపోతే మీ పార్టీ తరఫున వేల కోట్ల రూపాయల ఫండ్ మీ పార్టీలో ఉంటే కనీసం ఆ బాధితులకు ఒక కోటి రూపాయలు ఇవ్వటానికి చేయరాలేదు. కానీ రేపు నేను అధికారంలోకి వచ్చాక మొత్తానికి అందరికీ మళ్ళీ న్యాయం చేస్తానని చెబుతున్నాడు. అదే అరే అక్కడ గొంతు దప్పికవుతుందిరా బాబు అని అంటే ఇప్పుడే పోయి గొంతు తవ్వి నీళ్ళు తీసుకొస్తాను, ఈ లోపల చచ్చిపోతాడు. జగన్మోహన్ రెడ్డి ఏది అడిగినా సరే, అయ్యా మా ఏది అడిగినా సరే నేను అధికారంలో రాని చూస్తాను, నేను అధికారంలో రాని చూస్తాను, నేను అధికారంలో రాని చూస్తాను. ఏంది అధికారంలోకి వచ్చి నువ్వు చూసేది? అధికారంలోకి వచ్చాక నీ బినామీ లెక్కలు, నీ జిలేబీ లెక్కలతోటి కోట్ల రూపాయలు సంపాదించుకుంటావు, నీ డే నీ జే ట్యాక్స్లతోటి రాష్ట్రాన్ని భ్రట్టు భ్రష్టు పట్టిస్తావు. నువ్వేందా స్వామి వస్తే చేసేది? ఇవాళ ఏదో ఈదలుచుకుంటే ఇవ్వచ్చు కదా, ఒక కోటి రూపాయలు అంతా ఇవ్వచ్చు కదా. వద్దులే, మన తిత్లీకి ఇచ్చిన కోటి రూపాయలు, మన బెజవాడ బుడమేరుకి ఇచ్చిన కోటి రూపాయల వరద సాయమే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ భోషణాల్లో మూలుగుతుంది. వాటిని ఏం చేసుకోవాలో అర్థం కావట్లే. ఎందుకంటే అసలే నువ్వు రెయ్యి పగలు నిద్రపోకుండా రాళ్ళు కొట్టి పబ్జీ కొట్టి సంపాదించిన డబ్బులు కదా. అరే బాధితుల దగ్గరకు వచ్చి కనీసం వాళ్ళకి ఏదైనా సహాయం చేద్దామనేటువంటి ఆలోచన కూడా లేదు. కానీ జగన్మోహన్ రెడ్డికి నేను రేపు రాంగలోని చక్రం తిప్పుతా, నేను రేపు రాంగలోని సింహాసనం వేసి కూర్చోబెడతా, రేపైనా అధికారంలోకి వచ్చినాక జనాన్ని ఎటు చూస్తాడో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి చూశారు. కాబట్టి ఇక నువ్వు రావు, నువ్వు వచ్చినా వస్తావనే నమ్మకం ప్రజలకు లేదు.